నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న నెల్లూరు పర్యటనలో కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగినటువంటి దాడిని ఉద్దేశించి మాట్లాడుతూ, మేము తిరిగి దాడి చేస్తే ఏమవుతుంది, ఎమ్మెల్యేలపైన మంత్రుల ఇంటిపైన హత్యా రాజకీయాలు చేస్తే ఏమవుతుంది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, మీడియా ఎదుటే ఆయన బెదిరింపు ధోరణికి దిగుతున్నారా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనలో అంటే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్ళారు కదా సార్, అక్కడ అసలు ఆయన ఇంటిపైన జరిగినటువంటి దాడిని ఉద్దేశించి మాట్లాడుతూ, మేము దాడులకు దిగితే ఏమవుతుంది, మీ ఎమ్మెల్యేలపైన మంత్రుల ఇంటిపైన హత్య చేస్తే ఏమవుతుంది అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? అంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ అదుపు తప్పించడానికి ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారా? అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇటువంటి వ్యాఖ్యలు చేసి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్వతహాగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడబడటం అనేది నచ్చట్ల. ఎందుకంటే శాంతి భద్రతలు కనుక కాపాడబడితే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చి ఒకవేళ పెట్టుబడులు పెట్టిన పక్షంలో ఇక్కడ పారిశ్రామిక సంస్థలు గ్రౌండింగ్ అయితే, స్థానిక యువతకు ఉపాధి కల్పన జరిగితే, ఆ ఉపాధి కల్పన జరిగిన పక్షంలో మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుద్ది, వెల్త్ జనరేషన్ జరుగుద్ది, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి. జగన్మోహన్ రెడ్డి సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి క్రమక్రమంగానైనా సరే రాష్ట్రం బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలు నమ్మి ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన చేసినప్పుడు మళ్ళీ తిరిగి ప్రజలు ఇదే ప్రభుత్వాన్ని, ఇదే పార్టీని, ఇదే నాయకుల్ని మళ్ళీ ఎంపిక చేసుకుంటారేమో. అలా జరగకుండా ఉండాలి అని అంటే ఈ ప్రభుత్వం, ఈ పాలకులు ప్రజల ముందు ఒక డిఫాల్టర్లుగా మిగలాలి. డిఫాల్టర్గా మిగలాలి అని అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేని పరిస్థితి సృష్టిద్దాం. ఇక్కడ ఘర్షణపూరిత వాతావరణం, రావణ కష్టంలాగా ఎప్పుడు ఘర్షణలతోటి ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోవాలి. అలా అవ్వాలి అని అంటే తనకు ఒక రాజకీయ పార్టీ ఉంది, తనని నమ్ముకొని ఉన్న శ్రేణులు ఉన్నారు, వాళ్ళని రెచ్చగొడదాం, నా ఆదేశాలు పాటించి వాళ్ళు రెచ్చిపోయి అయితే గీతే వాళ్ళు కేసులు పాలవుతారు, వాళ్ళు జైలు పాలవుతారు. ఎవడెవడైతే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసుల పాలు జైలు పాలయ్యారో వాళ్ళు తప్పనిసరిగా నా వెనకుంటారు. అంటే ఇక్కడ వాళ్ళ భవిష్యత్తు పణంగా పెట్టబడ్డా ఆయనకేం సంబంధం లేదు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వాళ్ళ విద్యా అవకాశాలు దెబ్బతింటున్నా ఆయనకేం సంబంధం లేదు. తన రాజకీయ మనుగడ ఉనికి కొనసాగాలి, దానికోసం ప్రజల మధ్య వైషమ్యాలు పెంచాలి. ఈ వైషమ్యాలు పెంచినప్పుడు తప్పనిసరిగా ఒక వర్గం నా వెనకుంటారు కదా, పెద్ద వర్గమా చిన్న వర్గం అనేది అప్రస్తుతం, ఏదో ఒక వర్గం నా పక్కన ఉంటుంది. అలా కాకుండా ప్రభుత్వం ఇలా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో కొనసాగిస్తూ వెళ్తున్న పక్షంలో లబ్ధిదారులుగా ఉన్న సమాజం ప్రజలందరికీ అందరూ కూడా ప్రభుత్వం పట్ల అరే ఈ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది అని అభిప్రాయం కనుక ఏర్పరచుకున్నప్పుడు రేపటి రోజున నా బలం, నా బలగంగా ఉన్న నా శ్రేణులు కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న పాలకుల పక్షాన్ని చేరిపోవటానికి ఆస్కారం ఉంటుంది కదా.
అలా జరగటానికి వీలు లేకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వ ప్రతిష్టను మంట కలపాలి, రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీయాలి. దానికి ఉన్న నా చేతిలో ఉన్న మార్గం నేను ఈ రాష్ట్రంలో శాంతి భద్రత లేకుండా చేస్తా. లేకుండా చేయాలి అని అంటే నేను విద్వేషాలు పెంచుతా, నా శ్రేణుని ఉసుగొలుపుతూ ఉంటా, రప్ప రప్ప నరకండి అని చెప్పని చెప్తుంటా. నేను ఆదేశిస్తే నా ఆదేశాన్ని శిరోధార్యంగా భావించే నా అభిమానులు కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళు సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఉంటారు. వాళ్ళు రప్ప రప్ప నరుకుతాం, గంగమ్మ జాతరలో ఏటలు కోసినట్టు కోస్తాం అని చెప్పని వాళ్ళు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. వాళ్ళు ఆ విధానం వ్యాఖ్యలు చేయగానే ప్రత్యర్థులు కూడా వాళ్ళు దానికి తగిన విధంగా రెసిప్రొకేట్ అవుతారు. అప్పుడు సమాజంలో శాంతి భద్రతలు కొరవడతాయి, ఘర్షణపూరిత వాతావరణం నెలకొంటుంది. ఇక ఏ పారిశ్రామికవేత్తని రాష్ట్రానికి రండి అని చెప్పని చంద్రబాబు ప్రాధేయపడి పిలిచినా ఇటువంటి వాతావరణం, ఇటువంటి యాంబియన్స్ ఉన్న దగ్గర మేము అడుగు పెట్టమని చెప్పని ఎవరికి వాళ్ళు భీష్మించుకొని వెనక్కి వెళ్ళిపోతారు. ఇది జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ.
అంటే మొత్తానికి కూటమి ఏదైతే అభివృద్ధి చేస్తుందో అది ప్రజల్లోకి వెళ్ళనీయకుండానే 2029లో మేము వస్తాము, రప్ప రప్ప నరికేస్తాము, లేదు అంటే ఈ విధంగా దాడులకు చేస్తాము అని చెప్తున్నారు సార్ జగన్.
అంటే ఇక్కడ వాళ్ళు స్ట్రాటజికల్గా రకరకాల వ్యూహాలు ఎంచుకుంటూ ఉన్నారు. ఇది ఈరోజే కాదు, 2014-19 మధ్యకాలంలో కూడా ఆ రోజుల్లో విశాఖపట్నంలో సిఐఏ కన్వెన్షన్ జరుగుతూ ఉంటే రేపొద్దున సిఐఏ కన్వెన్షన్ మొదలు విశాఖపట్నంలో, రేపొద్దున వేలాది మంది వివిధ దేశాలకి సంబంధించిన, దేశానికి సంబంధించిన వివిధ దేశాల రాయబారులు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ వచ్చి విశాఖపట్నంలో స్టే చేస్తున్నారు. వాళ్ళందరూ ప్రతినిధులుగా రేపటి రోజున ఆ కార్యక్రమంలో పాల్గొబోతూ ఉన్నారు. ఇవాళ సాయంత్రం ఈయన హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చాడు. విశాఖపట్నంలో ప్రత్యేక హోదా కోసం మేము క్యాండిల్ ర్యాలీ టేకప్ చేస్తాము అని చెప్పని. వీళ్ళ పార్టీ ఏదైనా పిలిపించిందా? కాదు. ఎవరు పిలిపించారు? ఎవరు పిలిపించారో కూడా తెలియదు. ఎవరో బాధ్యత లేని ఒక థర్డ్ పార్టీ పిలిపిస్తే రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఆయన, రాష్ట్రం పట్ల బాధ్యతతోటి కన్సర్న్తో ఉండాల్సిన వ్యక్తి, రాష్ట్రానికి, రాష్ట్ర యువతకి, రాష్ట్ర అభివృద్ధికి కీలకంగా ఒక సిఐఏ కన్వెన్షన్ జరగబోతా ఉంటే అక్కడికెళ్ళి అలజడులు సృష్టించడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఆ సిఐఏ కన్వెన్షన్ సక్సెస్ఫుల్గా జరగకూడదు, రాష్ట్రంలో law and order situation deteriorate అయింది, ఇక్కడ అన్రెస్ట్ కొనసాగుతుంది అన్న అభిప్రాయం కలిగటం కోసం ప్రభుత్వం మేలుకొని ఆయన ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించడం జరిగింది. దాన్ని చెలవలు పలవలు చేసి ప్రజాస్వామిక హక్కులు హరిస్తూ ఉన్నారు అని చెప్పని నానా యాగి చేశారు. ఆ తర్వాత చూసాం, కేంద్ర ప్రభుత్వానికి పదే పదే లేఖలు రాయటం, రాజధాని నిర్మాణానికి నిందలు మోపటం, రాజధాని నిర్మాణం వేగవంతం కాకుండా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఫిర్యాదులు చేసి కేసులు ఫైల్ చేయటం, రాజధానిలో జరగబోతున్న స్టార్టప్ ఏరియా నిర్మాణానికి వ్యతిరేకంగా కోర్టులో కేసులు వేయటం, ల్యాండ్ పూలింగ్ జరగకుండా చేయాలి అని చెప్పని ప్రయత్నాలు చేయటం, ఇట్లా మొదటి నుంచి ఒక డిస్ట్రక్టివ్ రాజకీయాన్నే జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నాడు.
ప్రజలకు చేరువు కావటానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లోపాలను ఎత్తి చూపి తాను మెరుగైన పరిపాలన అందించగలుగుతాను, అందిస్తే ప్రజల ఆమోదం దక్కితే తాను ప్రజల జీవితాల్లో ఎలా వెలుగులు నింపుతానని చెప్పని ఏ పార్టీ అయినా చెప్పాలి. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదిస్తూ వాళ్ళు చెయ్యని తప్పులు చేసినట్టుగా, వాళ్ళు చెయ్యని స్కాములు చేసినట్టుగా, వాళ్ళు చెయ్యని నేరాలు చేసినట్టుగా చిత్రీకరిస్తూ వచ్చాడు. వాళ్ళ కుటుంబంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆపాదించాడు. జరగని అవినీతి జరిగినట్టుగా పోలవరం సవరించిన అంచనాల్లో 25,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పని, అది అమరావతి కాదు కమరావతి అని చెప్పని, 37 మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పని, ఇట్లా రకరకాల అభూత కల్పనలతోటి ఆ ఎన్నికలకు ముందు ప్రచారం చేశాడు. ప్రజల్ని మభ్యపెట్టగలిగాడు, తనకు అనుకూలంగా మలుచుకున్నాడు, ఎన్నికల్లో నెగ్గాడు. కానీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్నావు. అధికారంలో నీ పాలనా తీరు ప్రాతిపదికగా మొన్నటి ఎన్నికల్లో నీకు ఓటేశారు. నువ్వు ఏ విధమైన విధానాలు ఎంచుకున్నావు, ఏ విధంగా నువ్వు పరిపాలన చేసావు, నీ పరిపాలన వల్ల ప్రజల వాళ్ళ వ్యక్తిగత జీవితం మీద ఎటువంటి ప్రభావం పడింది అన్న ప్రాతిపదిక మీద తనకు ఓటేశారు. మొన్న ప్రజలు ఎవరికాళ్ళు పర్సనల్గా ఫీల్ అయ్యి ఓటేశారు. మాకు జగన్మోహన్ రెడ్డి మీద పెంచుకున్న నమ్మకానికి తగ్గ పాలన అందలేదు, మేము ఒక హై ఎక్స్పెక్టేషన్తో జగన్మోహన్ రెడ్డిని ఎంపిక చేసుకున్నాం, కానీ పాలకుడికి అతను విఫలం చెందాడు, మా భవిష్యత్తు, మా బిడ్డల భవిష్యత్తు, మా రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దగలడు అని చెప్పని మేము పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశాడు అన్న భావంతో ప్రజలు ఓటేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని జీర్ణించుకోవడానికి సిద్ధంగా లేడు. ఇప్పుడు కూడా రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయాలి, రాష్ట్రానికి ఎవరైనా అప్పులు ఇవ్వాలి అని అంటే వాళ్ళకి మెయిల్స్ పెడతా ఉంటారు, రాష్ట్రానికి ఏదైనా ఒక సంస్థ వస్తుంది అని అంటే వాళ్ళకి మెయిల్స్ పెడతా ఉంటారు, రాష్ట్రానికి ఎవరైనా రుణం ఇవ్వాలి అని చెప్పని ప్రపంచ బ్యాంక్ లాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి ఫిర్యాదులు చేస్తారు. సింగపూర్ లాంటి దేశానికి పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళుంటే రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే విధంగా ఇక్కడ స్టేబుల్ గవర్నమెంట్ లేదు, ఇక్కడ అధికార మార్పిడి జరగబోతుంది అని చెప్పని కొత్తగా ఎన్నికలు జరిగి ప్రభుత్వం ఫార్మ్ అయ్యి సంవత్సరం 2 నెలలు కూడా కాలే, ఇంకా రేపు 12వ తారీఖు 2 నెలలు పూర్తి. అటువంటిది త్వరలోనే ఇక్కడ అధికార మార్పిడి జరగబోతుంది అని చెప్పని సింగపూర్ ప్రభుత్వానికి లేఖలు రాశారు. ఇది జగన్మోహన్ రెడ్డి అండుకో ఎంచుకుంటున్న విధానం. ఇటువంటి విధాన నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయటం వాళ్ళ లక్ష్యం. ఆ దెబ్బతీసే ప్రాసెస్లో ఏ విధమైన ఎక్స్టెంట్కైనా వాళ్ళు దిగజారుతూ ఉన్నారు. ఈ దిగజారుతున్న ప్రాసెస్లోనే 100కి 100 రూపాయలు రాష్ట్ర బ్రాండింగ్ని కాపాడుకునే లక్ష్యంతో ఎన్డీఏ కూటమి కూడా చిత్తశుద్ధితో అంకితభావంతో పనిచేస్తుందనేది వాస్తవం.
మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయడం కోసం ఇటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.